సంప్రదాయంలో ఏ పూజ చేసినప్పటికీ కూడా దాని యొక్క ఆ పూజ లోపల ప్రత్యేకంగా దీపారాధన చేస్తారు. దీపారాధన ఎందుకు చేయాలి అంటే ఆ దీపం వెలిగించినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాతావరణంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఎందుకు వెళ్ళిపోతాయి అంటే ఆ దీపారాధన చేయడం వలన దేంతో దీపారాధన చేస్తారు? నువ్వుల నెయ్యి, నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ ప్రధానంగా దీపారాధన చేస్తారు. ఆవు నెయ్యిలో ఉన్నటువంటి గుణం ఏమిటి అంటే ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వలన అక్కడ ఆక్సిజన్ అనేది ఉంటుంది, బాగా ఎక్కువగా వస్తుంది ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ అనేది వెళ్ళిపోతుంది. కనుక ఆ పూజ ఆ పూజలో ఉన్నటువంటి వ్యక్తులు సమూహం ఉంటుంది. పూజ చేస్తున్నప్పుడు చాలా మంది కూర్చుంటారు యజ్ఞ యజ్ఞయాగాది క్రతువులు చేస్తున్నప్పుడు. ప్రారంభంలో దీపారాధన చేసినప్పుడు వాళ్ళు మనుషులు ఏం చేస్తారు అంటే కార్బన్ డైఆక్సైడ్ వదిలిపెడతారు, ఆక్సిజన్ పీల్చుకుంటారు. మరి అక్కడ ఆక్సిజన్ మనకు బాగా కావాలి అంటే ఏం చేయాలి అంటే దీపారాధన చేయాలి. ఏంతో దీపారాధన చేయాలి? ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వలన మనకి ఆక్సిజన్ అనేది ఎక్కువ వెలువడుతుంది. కనుక మన హిందూ సాంప్రదాయంలో గోమాత చేత చేసినట్టు గోమ గోమయం చేత చేసినటువంటి ప్రమిదలు ఏవైతే ఉన్నాయో ఇవి వాడడం చాలా శ్రేష్టమైనటువంటివి.
అరిష్టి
ఎందుకు అంటే ఈ యొక్క ప్రమిదలు ఉపయోగించడం వలన మనము వాయు కలుషితమైనటువంటి యొక్క వాతావరణాన్ని ఎక్కువగా శుద్ధి చేయొచ్చు. ఎందుకంటే దీంట్లో కూడా ఆవు పేడలో మరి ప్రత్యేకంగా చెప్పాలంటే లక్ష్మీదేవత నివాసమై ఉంటుందని చెప్పి శాస్త్రవచనం. అంటే గోమయంలో లక్ష్మీదేవత నివాసమై ఉంటుంది. కనుక ఈ లక్ష్మీప్రదమైనటువంటి యొక్క ప్రమిదలని మనము ఒత్తులు వేసి వెలిగించడం వలన మరి ఈ చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఎంతవరకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అనేది మనము దీని ద్వారా గమనించాలి. ముఖ్యంగా ఇందులో ఒత్తులు వేస్తున్నాను.
పూజ అరిష్టేతు సంప్రాప్తి పూజ పూజాంత కాలే
ఈ మూడు ఒత్తులు వేస్తున్నాను. ఇందులో మూడు మూడు ఒత్తులు వేసిన తర్వాత ఇక్కడ
మమ రోగ పీడోప శాంతయే ఓం కుజగ్రహాయ నమః. కుజగ్రహాయ ఓం అగ్నిమూర్ధాయ పృథివ్యాయ పాఠోయేతాకం కుజగ్రహే ఆగచ్చ కుజగ్రహ రక్తవర్ణం రక్తగంధో రక్తపుష్పరక్తమాల్యామరధరం రక్తఛత్ర ధ్వజ పతాకాం
ఈ ఆవు నెయ్యి ఇందులో ప్రమిదలో వడ్డించాను.
దక్షిణదిగ్భాగే త్రికోణాకార శక్తి దేవి సమేత అంగారగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి. అధిదేవతా వృక్షదేవతా సహిత శుక్రగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఇప్పుడు వెలిగించు. ఇప్పుడు పంతులు గారి దీపారాధన చేస్తున్నారు ఇక్కడ. ముందుగా పాజిటివ్ ఎనర్జీ ఉందా లేదా అనేది ముందు గమనిద్దాం ఒక నిమిషం. ఇక్కడ ప్రస్తుతం పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటిది ఏమీ లేదండి, జీరో ఉంది. ఆ వెలిగించటం.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతపోపహం దీపేన సాధయే సర్వం ధ్యాన దీపం నమస్తే.
ఇప్పుడు దీపారాధన యొక్క ఆవు నెయ్యితో వెలిగించినటువంటి యొక్క దీపారాధన యొక్క శక్తి చేత పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందా లేదా అనేది మనం చూద్దాం.
విద్య ఉద్యోగం
ఇదిగో చిన్నగా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది చూడండి, గమనించండి.
మంచి మంచి ఆరోగ్యం, మంచి విద్య రావడం, మంచి ఆరోగ్యం, స్టేట్స్ వెళ్ళడం, మంచి ప్రమోషన్.
దాని యొక్క ఎనర్జీ దీపారాధన యొక్క కాంతి ప్రసరించే కొద్దీ ఈ యొక్క ఎనర్జీ అనేది పెరుగుతుంది.
బుధ అరిష్టేషు సంప్రాప్తే బుధ పూజాంచ కారయేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి మమ బుద్ధిపీడ ఉపశాంతయ. ఓం ఉద్భుతే స్వాగ్నే ప్రజాగ్రహ సకంశుజే ధామయంచ పునః
ఇదిగో పాజిటివ్ ఎనర్జీ ఫుల్గా అయిపోయింది ఇక్కడ.
బుధగ్రహే ఆగచ్చ పీతవర్ణం పీతగంధం పీతపుష్పం పీతమాల్యామరధరం పీతక్షత్రం
ఇప్పుడు ఈ పాజిటివ్ ఎనర్జీ అనేది ఈ దీపారాధన యొక్క
మండలస్య ఈశాన్య
కాంతి ఎంతవరకు ప్రసరి ప్రసరవుతుందో, వాతావరణంలో కలుస్తుందో అంతవరకు కూడా ఈ యొక్క ఎనర్జీ అనేది మనకి చూపిస్తుంది. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. ఎంతవరకు స్ప్రెడ్ అయింది?
గురువ గురువ అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేత్ గురు ధ్యానం ప్రవక్ష్యామి మమ పుత్రపీడ ఉపశాంతయే గురుగ్రహాయ నమః. ఓం బృహస్పతేర్యోరః ఆద్మ్యమది విభాతిగత పంచనేషు యద్దీనయచ్చవసత్తా ప్రజా తదస్పదీచిత్రం బృహస్పతి గృహే ఆగచ్చ బృహస్పతి గ్రహ కనకవర్ణం కనకగంధం కనకపుష్పం కనకమాల్యామరధరం కనకఛత్రం
ఇంతవరకు ఆ యొక్క పాజిటివ్ ఎనర్జీ అనేది స్ప్రెడ్ అయింది.
బృహస్పతిగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి. అధిదేవతా ముఖ్యదేవతా సహిత బృహస్పతిగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఇంతవరకు దీపారాధన చేయడం వలన ఇంకా స్ప్రెడ్ అవుతూనే ఉంది, ఇంకా పెరుగుతూనే ఉంది. ఇది ఇంతవరకు పెరిగింది, ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది.
ధ్యానం ప్రవక్ష్యామి మమ కలత్రపీడ ఉపశాంతయే. ఓం శుక్రగ్రహాయ నమః. శుక్రందే అన్యద్విజదంతే అన్యద్విశురోపేయ హరిదోరివాసి విశ్వాహిమాయా వసిస్వదావో భద్రాది పూషణ్య హరాదిరస్తు. శుక్రగ్రహే గచ్చ శుక్రగ్రహ స్ఫటికవర్ణ స్ఫటిక గంధ స్ఫటిక పుష్ప స్ఫటిక మాల్య మరధర స్ఫటిక ఛత్ర ధ్వజ పతాకాం శోభితం దివ్య సమారూఢ
హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఉంది. ఇక్కడ వచ్చేసరికి ఇదంతా పాజిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అయింది, ఫుల్గా ఉంది. ఇక్కడ కూడా ఉంది.
స్థాపయామి పూజయామి.
ఒక ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వలన కొన్ని వందల మీటర్లు చుట్టూ రేడియేషన్స్ పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది. అంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆక్సిజన్ అనేది ఈ యొక్క దీపారాధన ఇస్తుంది మనకి అని మనం గుర్తించాలి. కనుక స్పెషల్గా ఏంటంటే లక్ష్మీప్రదమైనటువంటి యొక్క గోమయం చేత చేసినటువంటి ఆవు ప్రమిదల చేత అందులో మూడు వెత్తులు వేసి నెయ్యిని వేసి వెలిగించినట్లయితే, మన ఇంట్లో దీపారాధన చేసుకున్నట్లయితే ఆ యొక్క ఎనర్జీ గృహమంతా కూడా లక్ష్మీప్రదం అయినటువంటి గోమయం చేత, గో ప్రమిదల చేత ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దానివల్ల మనిషి మనిషికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అంటే ఎప్పుడు ప్రతి అందుకే ప్రతిదినము కూడా ఉదయము సాయంకాలం సంధ్యా సమయం లోపల ఇంట్లో దీపారాధన కంపల్సరిగా చేయాలి. దీపారాధన చేసేటటువంటి సంధ్యా సమయంలో పడుకోకూడదు ఎవరు కూడా. కాబట్టి ఇలాంటి నియమాలు పాటించినటువంటి వాళ్ళ ఇంట్లో అంతా కూడా శుభం జరుగుతుంది. శుభం భూయాత్.